ఎల్లవెల్లలా సారు తోడుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you sir.
Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలంలో మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఆదివారం ప్రచారం చేశారు. ఆయన బండకొత్తపల్లి, పెద్దపడిశాల, వస్తాకొండూరు, తుర్కలసాపురం, వంగల, అంబల, పాచిల్ల, గుండాల, నూనెగూడెం, గంగపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, వార్డు సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొని ప్రజలతో సమావేశమయ్యారు.
కానీ మీరు మాకు ఒక వాగ్దానం చేసిండ్రు, మీ బండకొత్తపల్లికి ఫస్ట్ వచ్చినా కనుక నలభై ఇండ్లు ఇస్తామన్నారు కనుక ఇయ్యలేదు. దయచేసి ఇప్పుడు మాత్రం ఆ నలభై ఇండ్లు మాకు ఈసారి వస్తే మా వాళ్ళకి అందరు కూడా సఫిషియెంట్గా అయిపోతాయని మనం చేస్తున్నా. నువ్వు చేయాల్సిన పనులు పబ్లిక్ చేయి.
పడుతున్నా, నన్ను మించిపోతుండు మావోడు. నిజంగా తమ్మిని చరిత్ర ఎట్లుందో సేమ్ నా చరిత్రనే. నాగల్ దున్ని వ్యవసాయం చేసి కష్టపడి చదువుకొని సర్పంచ్గా, ఎంపీటీసీగా, పాలసంఘ చైర్మన్గా, మీ బిడ్డగా ఆస్వాదిస్తే ఎమ్మెల్యేగా వీడికి వచ్చిన కాబట్టి నా దారినే తమ్ముడు కూడా నడుస్తుండు. గద్వాల ఉపేందర్ నిజంగా మీ గ్రామానికి పెద్దలు అన్న చెప్పినట్టుగా, కృష్ణ చెప్పినట్టుగా ఒక ఆనిముత్యం లెక్క తయారవుతాడు. ఇలాంటి గమనించి ప్రజాప్రభుత్వం తీసుకొచ్చారు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అప్పుల రాష్ట్రమైనా ఇలా ఇందిరమ్మ ఇల్లు మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు వస్తే అందులో ఇరవై ఐదు ఇల్లు మీ బండ కొత్త పిల్లకి వచ్చినాయి. అదేవిధంగా గత ధనిక రాష్ట్రంలో పదేళ్ళుగా ఒక్క రేషన్ కార్డు రాకపోతే మొన్ననే ఈ బండ కొత్త గడ్డపత్తి కాలానికి వంద రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం ఇచ్చింది. మొన్ననే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. పదేళ్ళు ధనిక రాష్ట్రంలో ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాలు ఇప్పటికీ మూడు దఫాలుగా ఆ మహిళా సంఘాలకు ఇచ్చినాం. ధనిక రాష్ట్రంలో కాని పనులు ఇలా అప్పుల తెలంగాణ ఇచ్చినట్టే మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి పేదోళ్లకు అన్ని విధాల పథకాలు.